నేరాలు ఘోరాలు చేస్తాం, పట్టుకునేది ఎవరు? ఆత్మకూరికి ఇంతవరకు అలాంటి ఆఫీసర్ రాలేదు అనే సందర్భంలో డిఎస్పి రామాంజి నాయక్ నేర సంఘటనలపై ప్రత్యేక ఫోకస్, ఎస్ఐలకు సిఐలకు నేర సంఘటనలపై ఉక్కుపాదం మోపాలని ఆదేశాలు జారీ చేశారు. అది అనుసరించిన సిఐ సురేష్ కుమార్ రెడ్డి, ఎస్ఐ సురేష్ చాకచక్యంగా కరివేన హత్య కేసుని ఛేదించి నిందితులని రిమాండ్కు తరలించారు. ఫ్రెండ్లీ పోలీసుగా డిఎస్పి రామాంజి నాయక్ కొనసాగుతున్నాడు.
ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలో పాముల పి పాములపాడు పిఎస్ లిమిట్స్లో కరివేన గ్రామంలో మధు సురేష్ అనే ఒక వ్యక్తి, ఇరవై ఆరేళ్ళు వయసు, ఇతను ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు తేదీన రాత్రి తొమ్మిది గంటలకు మిస్సింగ్ అయినట్లు వాళ్ళ తండ్రి గారు నర్సింహులు మన పాములపాడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారు. వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ పైన మిస్సింగ్ కేసు కట్టినారు. తర్వాత నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఇతని బాడీ వచ్చి మనకు కెనాల్ దగ్గర ట్రేస్ అయింది. అది ఈద ఈదల వాగు ఈదల వాగు అనే దీంట్లో బట్టలు లేకుండా బట్టలు లేకుండా బాడీ మొత్తం ట్రేస్ అయితే ఆ రోజు మా ఎస్ఐ గారు, అప్పుడు అశోక్ ఎస్ఐ గారు ఉన్నారు. ఆ case one seventy four C R P C suspicious death కింద కేసు కట్టినారు. ఆ కేసు పైన మా సిఐ సురేష్ కుమార్ రెడ్డి గారు, వాళ్ళ ఎస్ఐ సురే సురేష్ ఇద్దరు కలిసి కేసులో చాలా చాకచక్యంగా విచారణ చేసి కొంతమంది అనుమానం ఉంటే ఆ కేసులో వెంటబడితే వాళ్ళు ముద్దాయిలు వచ్చి ఇద్దరు శ్యామ్ అనేతను, రాజేష్, వీళ్ళిద్దరు అన్నదమ్ములు. వీళ్ళిద్దరు వీర విఆర్ఓ శంకర్రెడ్డి దగ్గర ఈరోజు అటెండ్ అయ్యి ఆయన ద్వారా మా ఎస్ఐ దగ్గర హాజరైనారు. ఈరోజు ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెషన్ స్టేట్మెంట్ మేరకు మా సిఐ గారు సురేష్ రెడ్డి సిఐ గారు వాళ్ళకి ఈరోజు మధ్యాహ్నం వన్ థర్టీ పిఎం గంటలకు అరెస్ట్ చేసినారు. వీళ్ళ ఇద్దరు పైన ఏమి ఆరోపణ ఏమంటే ఏ వన్ యొక్క అంటే శ్యామ్ యొక్క భార్యతో ఈ చనిపోయిన అతను సెల్ ఫోన్లో బాగా టార్చర్ పెట్టి బూతులు ఎక్కువ మాట్లాడుతూ ఆమెను సెక్షువల్గా టార్చర్ పెడుతున్నారని ఆరోపణ. ఈ అనుమానం పైన ఈ అనాథ అనాథములు ఇద్దరు ఒక ప్లాన్ ప్రకారం అతనికి మందు తాగుదామని బండిలో బైక్లో తీసుకొని పోయి రాయితో కొట్టి హెడ్ ఇంజరీ చేసి అతనికి మళ్ళీ ఇతను కేసీ కెనాల్లో పడిపోయి చనిపోయినట్లు జనాల్లో ఒక మెసేజ్ చేయాలని ఒక ఆలోచనతో ఆయన బట్టలన్నీ తీసేసి అక్కడ ఒక కిలోమీటర్ దూరంలో ఆయన బట్టలన్నీ పెట్రోల్ పోసి కాల్చేసి బట్టలు లేకుండా బాడీని ఎత్తి కెనాల్లో వేసేసినారు, ఈదలు ఈదుల వారిలో పడేసినారు. దానివల్ల మనకు ఇన్ని రోజులు కొంచెం లేట్ అయింది. ఎందుకంటే బావి బావిలో పడిందంటే ఏదైనా అతనే సూసైడ్ చేసుకున్నాడా లేకుంటే వేరే విధంగా జరిగిందనే దీనిపైన మనకు మెడికల్ ఎవిడెన్స్ ద్వారా మా సిఈ గారు సురేష్ కుమార్ రెడ్డి చాలా చక చాకచక్యంగా ఇన్వెస్టిగేషన్ స్పీడ్గా చేస్తూ ఈరోజు అరెస్ట్ చేసి మనం హానరబుల్ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఒక బైక్ కూడా సీజ్ చేసినాం దీంట్లో.
Good
ఉద్దానంట.